వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. మాతే వ్యధా మా చ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృంగ్మవేదం వ్యపేతభిః ప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి శ్రీకృష్ణుని యొక్క అపారమైన వాత్సల్యానికి పాత్రుడైనటువంటి అర్జునునితో శ్రీకృష్ణుడు ఈ రకంగా చెప్తున్నాడు. భయంకరమైన విశ్వరూపాన్ని చూసి భయాన్ని కానీ చిత్త వికలత్వాన్ని కానీ పొందవద్దని, అర్జునుడు నిర్భయుడు అని, పాశుపతము వంటి అద్భుతమైన దివ్య అస్త్రమును పొందినవాడని, స్థిరమైన చిత్తము, ప్రసన్నమైన అచంచల భక్తి విశ్వాసములు, నిర్మలమైన మనస్సు, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్నటువంటి అర్జునుడికి భయము వద్దు అని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, శల్యుడు, ధర్మరాజు, భీముడు, కర్ణుడు మొదలైన ఉద్దండులు ఎందరో ఉండగా అర్జునునికే గీతోపదేశం చేయడంలో ముఖ్యమైన కారణము అర్జునుడు సామాన్యుడు కాదు, నరనారాయణుల్లో ఒకడు. నారాయణుడు శ్రీకృష్ణుని రూపంలో వస్తే నరుడు అర్జునుని రూపంలో వచ్చాడు. పాండవా గారిధమః అని చెప్పినట్లుగా పాండవులలో అర్జునుడు నేను, పాండవానాం ధనంజయ అని చెప్పినట్లుగా పాండవులలో అర్జునుడు నేను అని భగవానుడు గీతలో చెప్పాడు. అందువలన అర్జునుడు ఎంత శక్తి సంపన్నుడో చక్కగా తెలుస్తుంది. అంతేకాకుండా ఒకప్పుడు గొప్ప తపస్సు చేసి శివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని కూడా సంపాదించాడు. అదేవిధంగా అనేక దేవతల మెప్పు పొంది అనేక అస్త్రశస్త్రాలను పొందాడు. ఉత్తర గోగ్రహణం సమయంలో తానొక్కడే భీష్ముడితో కూడిన కౌరవ సైన్యాన్ని ఎదుర్కొని వాళ్ళని తరిమివేసినటువంటి అర్జునునికి అపరిమితమైన బలపరాక్రమాలు ఉన్నాయని, అవన్నీ ఉన్నాయని చెప్పడానికి ఇవి నిదర్శనంగా చెప్తూ కనుక అటువంటి అర్జునుడిని భయపడవద్దని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. అంటే ఎవరికైతే ఈ లక్షణాలు ఉంటాయో, అంటే నిర్మలమైన మనస్సు, చక్కటి భక్తి, అచంచలమైనటువంటి భక్తి ఉంటాయో అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా తప్పకుండా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనం చేసుకోగలుగుతారు అని అర్థం. జై గురుదత్త.